కూడా మనకి త్రీ డి మ్యాచింగ్ తో వస్తుంది మనకైతే. చాలా స్మూత్ గా ఉంటుంది క్లాత్ అయితే మనకి. చక్కగా వాషబుల్ ఐటమ్ ఇదంతా కూడా చూసారు కదా, చాలా ట్రెండింగ్ లో ఉన్న డిజైన్స్. క్లాత్ కూడా చాలా లైట్ వెయిట్, చాలా బాగుంటుంది. సింపుల్ గా క్లాస్ గా ఉంటుంది ఐటమ్ అంతా కూడా మనకి.
చంటి గారు, ఈరోజు కలెక్షన్ ఏంటండి?
ఇవన్నీ ఫ్యాన్సీ ఐటమ్ అండి, పట్టు స్టైల్ అండి. ఇవన్నీ కూడా రెయిన్బో పట్టు అని కొత్తగా వస్తుంది ఐటమ్ అయితే మనకి ఇప్పుడు. ఇవన్నీ కూడా మనకి త్రీ డి మ్యాచింగ్స్ వస్తాయి కలర్స్ అన్ని కూడా మనకి. శారీ కూడా ఓపెన్ చేస్తాం చూడండి. ఇది వచ్చి బ్లౌజ్ అండి, పళ్ళు. ఇది వచ్చి బ్లౌజ్, ఇది వచ్చి పళ్ళు అండి. ఇది
మల్టీ కలరా?
మల్టీ కలర్స్ అండి అన్ని కూడా మనకి త్రీ డి మ్యాచింగ్ తో వస్తుంది మనకైతే. చాలా స్మూత్ గా ఉంటుంది క్లాత్ అయితే మనకి. చక్కగా వాషబుల్ ఐటమ్ ఇదంతా కూడా మనకి. ఇలా కలర్స్ కూడా వస్తాయి మనకి. కలర్స్ కూడా చూపిద్దాం. బార్డర్ కూడా చాలా హైలైట్ ఉంది, చాలా లైట్ వెయిట్ ఉంది, స్మూత్ ఉంది క్లాత్ అయితే మనకి. ఇలా కలర్స్ కూడా వస్తాయి, కలర్స్ చూపిద్దాం.
ఒకసారి బ్యాక్ శారీ మొత్తం. కలర్స్ వస్తాయండి వీటిలో?
ఆ వస్తాయి మేడం, కలర్స్ చూపిద్దాం.
భలే ఉందండి శారీ మాత్రం, మంచి కలర్ కాంబినేషన్.
ఇవన్నీ కూడా మీకు త్రీ డి మ్యాచింగ్ వల్ల ఏంటంటే శారీ అంతా సింగిల్ కలర్ లా కనిపిస్తుంది. శారీ ఓపెన్ చేస్తే మనకి దాని కలర్ తెలుస్తుంది.
అవును.
కింద బార్డర్ వచ్చేవాడికి మనకి ఇలా వస్తుంది అనమాట మల్టీ మ్యాచింగ్ తో. కింద బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో బ్లౌజ్ కూడా పళ్ళు కూడా అదే కలర్ వస్తుంది మనకి. దీని చూడండి వైలెట్ బార్డర్ వచ్చింది, అట్లా మనకి వైలెట్ పళ్ళు వైలెట్ బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ ఇంకో కలర్ చూడండి. ఇవన్నీ కూడా ఇలా కలర్స్ వస్తాయి. దీంట్లో వచ్చి మనకి సిక్స్ కలర్స్ వస్తాయండి. ఇదంతా కూడా ఫ్రెష్ ఐటమ్ అనమాట మనకి. చాలా బాగుంటాయి ఇవన్నీ. పొంగల్ ఆఫర్ అన్ని మనకి డి- చాలా బాగుంది ఐటమ్ అయితే పండక్కి.
ఓకే. ఎంత అండి?
దీని ప్రైస్ వచ్చి మనకి సెవెన్ హండ్రెడ్ పడుతుందండి.
ఏడు వందలేనా?
ఏడు వందల రూపాయలే మనకి పండగ ఆఫర్ పెట్టిన ఐటమ్ ఇవన్నీ కూడా సంక్రాంతికి.
ఓకే.
చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి. ఎన్ని డ్యామేజ్ ఐటమ్ కాదు, ఫ్రెష్ ఐటమ్ అనమాట.
పెట్టుబడి కూడా బాగుంది.
పెట్టుబడి కూడా పనికొస్తే మన పెద్దలు పెట్టి కట్టుకోవడానికి వాటికి అన్నిటికి కూడా ఉపయోగపడతారు అనమాట.
అంటే చూడడానికి దగ్గర దగ్గర కలర్స్ గా ఉన్నా ఓపెన్ చేస్తే బాగుంటుంది.
అనిపిస్తే కానీ శారీ ఓపెన్ చేస్తేనే మనకు తెలుస్తుంది. కింద బార్డర్ కాంబినేషన్స్ మారుతాయి చూడండి మీకు అన్ని కూడా మనకి. మల్టీ కలర్స్ అంటే అన్ని ఒకలా కనిపిస్తున్నాయి మీకు శారీ ఓపెన్ చేసి, అందుకే మీకు చూసారు కదా అలా త్రీ డి మ్యాచింగ్ తో అయితే వస్తుంది మనకి.
అవును. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఇవన్నీ కూడా ఫ్యాన్సీ డిఫరెంట్ వర్క్ అండి. ఇవన్నీ కూడా మనకి స్పేస్ సిల్క్ స్టైల్ అన్ని కూడా మొత్తం డిజైన్స్ అన్ని కూడా మిక్స్ వస్తాయి ఐటమ్ అంతా కూడా మనకి. క్లాత్ కూడా ఇదే చూడండి, చాలా షైనింగ్ వచ్చింది క్లాత్ అయితే మనకి. ఇవన్నీ కూడా మనకి ఎయిట్ హండ్రెడ్ ఆ రేట్లో అమ్మే రకాలండి. ఇవన్నీ కూడా మనకి డిజైనర్ బ్లౌజ్ తో వస్తుంది. అంతా కూడా పళ్ళు అండి. మన శారీ అంతా కూడా స్టోన్ వర్క్ వస్తుంది. ఇది వచ్చేసాడు మన షైనింగ్ తో వస్తుంది అనమాట క్లాత్ స్పేస్ సిల్క్ టెక్స్టైల్ లో. ఇవన్నీ క్లాత్లు అన్ని కూడా మిక్స్ వస్తాయి మనకి ఐటమ్ అయితే కూడా. మనకి బ్లౌజులతో కూడా మన డిజైనరీ బ్లౌజ్ వస్తుంది అంతా కూడా. బ్లౌజ్ కూడా ఒకటి ఓపెన్ చేద్దాం.
Work blouse.
Work blouse వస్తుందండి. ఇది వచ్చేసాడు మిక్స్ అనమాట, మిక్స్ లాట్. ఇది డ్యామేజ్ ఐటమ్ అయితే కాదండి, ఫ్రెష్ ఐటమ్. ఇవన్నీ కూడా మనకి ఇవన్నీ కూడా ఎయిట్ హండ్రెడ్ ఆ రేట్లో అమ్మే ఐటమ్ అనమాట. మనకి బాక్స్ ప్యాకింగ్ తో వస్తుంది. పెట్టుబడికి వాటికి కూడా పనికొస్తే డ్యామేజ్ కాదు. ఇవన్నీ కూడా మనం మిక్స్ లాట్ అనమాట ఐటమ్ అంతా కూడా. మన క్లాత్లు కూడా అన్ని షైనింగ్ క్లాత్ వస్తాయి, మనకి స్ట్రైప్స్ వస్తాయి, వీవింగ్స్ వస్తాయి, అన్ని కూడా అన్ని కూడా మిక్స్ వస్తాయి. బ్లౌజులు కూడా మారుతాయి డిఫరెంట్ డిఫరెంట్ గా మీకు అన్ని కూడా.
ఎంత అండి ఇది?
దీని ప్రైస్ వచ్చి మనం కేవలం ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నాం madam.
Okay, five hundred.
Only five hundred, fresh item అండి, డ్యామేజ్ కాదనమాట. మనం మిక్స్ లాట్ అనమాట. చూడండి ఇలా వీవింగ్స్ తో వచ్చేసి డిజైనరీ బ్లౌజ్ తో వస్తుంది అంతా కూడా మనకి. అంతా కూడా మిక్స్ లాట్ అనమాట. ఇవన్నీ కూడా లిమిటెడ్ గా ఉంటాయి స్టాక్ అయితే మనకి.
ఏదైనా ఫైవ్ హండ్రెడ్.
ఏదైనా five hundred madam. Box packing వస్తుంది, బాగుంటుంది ఐటమ్. ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి వాటికి కూడా చాలా బాగుంటుంది ఐటమ్ అయితే.
ఓకే,
ఇలా మిక్స్ వస్తాయి అన్ని కూడా మనకి.
నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఇది ఖాదీ జూట్ అండి ఐటమ్ అంతా కూడా మనకి. మనకి లాస్ట్ టైం కూడా మేము మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది ఐటమ్ అయితే. చాలా సింపుల్ గా ఉంటుంది మనకి, చాలా క్లాస్ గా ఉంటుంది శారీ అయితే మనకి అంతా కూడా. శారీ అంతా కూడా బుట్ట వస్తుంది మనకి. స్మాల్ లైన్స్ వచ్చేసి మనకి ప్యారెట్స్ డిజైన్ వచ్చింది దీంట్లో. శారీ ఓపెన్ చేస్తే చూడండి ఒకసారి. ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట మనకి,
Okay, contrast colour.
Contrast అండి. ఇదంతా కూడా బ్లౌజ్ అనమాట. దీనికి పళ్ళు కూడా వచ్చేసి కాంట్రాస్ట్ ఇస్తాడు మనకి. పళ్ళు కూడా చూపిద్దాం. ఇది పళ్ళు మేడం, ఇది పళ్ళు. ఇలా బ్లౌజ్ సపరేట్ పీసే వస్తుంది. శారీ అంతా కూడా మనకి సింగిల్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇదంతా కూడా మనకి స్మాల్ బార్డర్ అయితే వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ పళ్ళు అనమాట మనకి. దీంట్లో కూడా కలర్స్ వస్తాయి మనకి అన్ని కూడా మనకి. దీంట్లో వచ్చి మనకి సెవెన్ ఎయిట్ కలర్స్ వస్తాయండి. కలర్స్ కూడా చూపిద్దాం. అన్ని కూడా కాంట్రాస్ట్ అండి బ్లౌజ్ ఏదైనా సరే మనకి చూడండి. ఇదిగోండి బ్లూ కాంబినేషన్ వచ్చి పింక్ బ్లౌజ్ ఇచ్చాడు. ఇది ఆరెంజ్ ఇచ్చి గ్రీన్ ఇచ్చాడు. అలా కాంట్రాస్ట్ కూడా ఇప్పుడు ట్రెండింగ్ కదండి, ఈ లేటెస్ట్ అనమాట ఐటమ్ అంతా కూడా మనకి.
అవును. ఇవి ఎంత అండి?
దీని ప్రైస్ వచ్చి మనకి థౌజండ్ రూపీస్ పడుతుందండి.
ఓకే, ఖాదీ జూట్.
ఖాదీ జూట్ అండి ఇది. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి. ఇవన్నీ కూడా మంచి ట్రెండింగ్ లో డిజైన్స్ కూడా, క్లాత్ కూడా
కలర్స్ చాలా వచ్చినాయి కదా.
వచ్చాయి మేడం. ఎయిట్ కలర్స్ అనమాట సెట్ అంతా కూడా. చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి. మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. అన్ని కూడా మనకి ఎప్పటికప్పుడు న్యూ డిజైన్స్ అయితే వస్తూ ఉంటాయి ఇట్లా మనకి ఎప్పటికప్పుడు. చాలా బాగుంది. ఆపోజిట్ కాంట్రాస్ట్ బ్లౌజ్ రావడం వల్ల చాలా హైలైట్ అనమాట. చాలా సింపుల్ గా క్లాస్ గా ఉంటుంది ఐటమ్ అంతా కూడా మనకి. దీంట్లో వచ్చేసి మనకి ఇంకో నెక్స్ట్ ఇంకో డిజైన్ కూడా వచ్చిందండి దీంట్లోనే. ఇది రెయిన్బో కలర్స్ తోనే ఖాదీ జూట్. ఇది
Okay, same price.
Same price madam. ఇది కూడా ఇది కూడా సేమ్ ప్రైస్ మనకి. దీంట్లో వచ్చి ఇది కూడా ఒక శారీ చూపిద్దాం.
ఇది ఎప్పటి నుంచో ట్రెండింగ్ కదండి బాగా.
అవును మేడం, మనం లాస్ట్ టైం ఫిఫ్టీన్ హండ్రెడ్ కూడా అమ్మాం మేడం ఈ ఐటమ్ అంతా కూడా.
అవును, ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు.
చూడండి నెక్స్ట్ ఇంకో డిజైన్ అనమాట. ఇది బ్లౌజ్ అండి.
ఇది కూడా అంతే సేమ్ మనకి పళ్ళు వచ్చి కాంట్రాస్ట్ ఇస్తాడు. శారీ అంతా కూడా మంచి మల్టీ కలర్స్ తో రెయిన్బో కలర్స్ తో వస్తుంది మొత్తం అంతా కూడా చాలా బాగుంటుంది. రెయిన్బో కలర్స్ అయితే మనకి బ్లౌజ్ అంతా కూడా చాలా డిఫరెంట్ గా చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. ఇది కూడా సేమ్ కాంట్రాస్ట్ పళ్ళు కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, చూసారు కదా. దీంట్లో కూడా మన కలర్స్ వస్తాయి. దీంట్లో కూడా ఫైవ్ సిక్స్ కలర్స్ వస్తాయండి.
వీటిలో కూడా కలర్స్ అండి. సేమ్
సేమ్ ప్రైస్ అండి మనకి కింద చూపించింది ఇది.
సేమ్ ప్రైస్.
దాంట్లో నెక్స్ట్ ఇంకో డిజైన్ అనమాట. ఇది rainbow colours single colour matching అనమాట. ఇది మల్టీ కలర్స్ అనమాట ఇదంతా కూడా. దీనిలో వచ్చి మనకి సిక్స్ కలర్స్ వస్తుంది మనకంట. చూస్తారు కదా, చాలా ట్రెండింగ్ లో ఉన్న డిజైన్స్. క్లాత్ కూడా చాలా లైట్ వెయిట్, చాలా బాగుంటుంది ఐటమ్ అయితే.
నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఈ జెమినీ కాటన్ అండి ఇది. చాలా తర్వాత వచ్చింది మన స్టాక్ అయితే మనకి.
మళ్ళీ అవును
ఈ అసలు రావట్లేదు స్టాక్ అయితే, చాలా లిమిటెడ్ గా వస్తుంది స్టాక్ అయితే మనకి. జెమినీ కాటన్ మన కొట్లో మంచి బ్రాండెడ్ ఐటమ్ ఇది అంతా కూడా.
అవును బాగుంటుంది.
ఇది వచ్చేసి మనకి చాలా బాగుంటుంది మేడం ఇది. ఇది వచ్చి మనకి చిన్న చిన్న మిస్ప్రింట్స్ కింద వస్తాయి అనమాట. దీని మిస్ప్రింట్ అయితే మనకు పళ్ళులో వచ్చింది చూసారు కదా, జస్ట్ ఇలాగా. అంతేగాని హోల్స్ అనేవి ఏమి ఉండవండి. ఖచ్చితంగా ఫైవ్ అండ్ హాఫ్ ఉంటుంది శారీ అయితే మనకి. మంచి బ్రాండెడ్ ఐటమ్ ఇది. ఈ శారీస్ చాలా బాగుంటుంది మేడం.
కాటన్ కూడా బాగుంటుంది.
అసలు కాటన్ శారీ కట్టుకునే ఆలోచన లేని వాళ్ళు కూడా ఈ శారీస్ కడతారనమాట. ఒక్కసారి కడితే అంత బాగుంటుంది శారీ అయితే మనకి. ఇదంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ అండి ఇట్లా వస్తుంది. ఇది ఫ్రెష్ ఐటమ్ వచ్చి మనకి సెవెన్ హండ్రెడ్ ఉంటుందండి ఐటమ్. ఇది వచ్చేసి మనకు మిస్ప్రింట్స్ ఐటమ్ అనమాట. హోల్స్ అనేది ఏది ఉండదు, జస్ట్ మిస్ప్రింట్ అనమాట. Five and half only sari, blouse రాదు. ఇదంతా కూడా మనకి వచ్చి చిన్న చిన్న మిస్ప్రింట్స్ ఉండడం వల్ల మనకి కేవలం త్రీ ఫిఫ్టీ రూపీస్కి వస్తుంది మేడం ఇది.
త్రీ ఫిఫ్టీ
కేవలం త్రీ ఫిఫ్టీ రూపీస్. చిన్న చిన్న మిస్ప్రింట్స్ అనమాట. కంపల్సరీ అనేది మనకి పళ్ళు కూడా కంపల్సరీ వస్తుంది ప్రతి శారీకి కూడా మనకి. ఓన్లీ మిస్ప్రింట్, డ్యామేజ్ అనేది ఏది ఉండదు. ఇలా కలర్స్ కూడా వస్తే కలర్స్ చూపిద్దాం.
వీటిలో కలర్స్.
దీనిలో కలర్స్ మేడం. దీంట్లో మలై కాటన్ అన్ని మిక్స్ వస్తాయి అనమాట. ఒకటే క్వాలిటీ కాదు ఇదంతా కూడా. మలై కాటన్ అయితే ఇది మలై కాటన్ అండి. అసలు చాలా స్మూత్ గా ఉంటుంది క్లాత్ అయితే అసలు. శారీ కూడా మనకు ఖచ్చితంగా ఫైవ్ అండ్ హాఫ్ శారీ వస్తుంది మనకి. కలర్ కూడా పోదండి ఈ ఐటమ్, బ్రాండెడ్ ఐటమ్ ఇది.
బ్లౌజ్ రాదు కదండి?
బ్లౌజ్ రాదు madam, only sari five and half sari only. Blouse separate గా తీసుకోవడమే. వైట్ మీద డిజైన్స్ కూడా వచ్చే మంచి డిజైన్స్ అయితే చాలా మంది అడుగుతున్నారు కస్టమర్ చాలా రోజుల నుంచి.
ఇప్పుడు రావు కదండి, అప్పుడప్పుడు వస్తాయి.
అంతే మేడం, ఇది త్వర త్వరగా దొరకట్లేదు స్టాక్. ఇవి మనం ఎప్పుడో త్రీ మంత్స్ పైన ఆర్డర్ పెట్టి ఇప్పుడు వచ్చింది మనకి. చాలా బాగుంది ఐటమ్ చూసారు. ఇంకా కలర్స్ అయితే ఇంకా ఉన్నాయి మనకి. అది వచ్చి చూసారు కదా, మన ఫ్రెష్ వచ్చి సెవెన్ హండ్రెడ్ దాకా ఉంటుంది మనకు వచ్చేటప్పటికి ఐటమ్ ఇది. జెమినీ కాటన్ అనేది మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్కి వస్తుంది. చిన్న చిన్న మిస్ప్రింట్స్ అయితే ఉంటాయండి, హోల్స్ అనేవి ఏది ఉండదు, మిస్ప్రింట్ ఉంటుంది only. Only sari five and half sari, blouse రాదండి. Only only three fifty rupees.
నెక్స్ట్ ఏ శారీస్ అండి?
ఇది కూడా పట్టు స్టైల్ అండి, రెయిన్బో పట్టు స్టైల్ అని ఇది ఒక మోడల్ అనమాట. స్మూత్ క్వాలిటీ అనమాట. ఇది కూడా మనకి ఇది వచ్చేసి మనకి బార్డర్ చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి. ఇది ఇది కూడా మన మిక్స్ లాట్ లో వచ్చింది ఐటమ్ అయితే, చాలా బాగుంది ఐటమ్ అయితే. శారీ ఒకటి ఓపెన్ చేద్దాం చూడండి. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. ఇప్పుడు అన్ని కూడా మంచి ట్రెండింగ్ లో మనకి
పళ్ళు ఇది ఇట్లా డిజైన్ వస్తుంది.
డిజైన్ వస్తుందండి ఇలా అంతా. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. మన పళ్ళు వచ్చేసి కొంచెం ఇలాగే కాంట్రాస్ట్ ఇస్తుంది. లైన్స్ పళ్ళు ఇచ్చి కాంట్రాస్ట్ అయితే ఇస్తాడు, ప్లెయిన్ వస్తుంది. శారీ అంతా కూడా ఒకసారి చూపిద్దాం.
ఓకే.
ఇప్పుడు అంతా కూడా మంచి ట్రెండింగ్ లో ఉన్న డిజైన్స్ ఇవన్నీ కూడా మనకి. ఇవన్నీ కూడా థౌజండ్ రూపీస్ పైన అండి అమ్మే ఐటమ్ అండి. మన స్మాల్ మిస్టేక్ కింద వచ్చినాయి అనమాట ఈ ఐటమ్. చిన్న చిన్న మిస్ప్రింట్స్ కింద వస్తాయి ఐటమ్ అయితే.
ఓహో, ఇట్లా చిన్న చిన్న డిజైన్లో కలిసిపోయిందండి.
ఆ డిజైన్ లో కలిసిపోద్ది మన సిబోరి డిజైన్స్ ఇవన్నీ కూడా మనకి.
ఎంత అండి ఇప్పుడు?
ఇది వచ్చేసి మనం కేవలం సిక్స్ ఫిఫ్టీకి ఇస్తున్నాం madam.
Six fifty
Six fifty only. చాలా స్మూత్ గా ఉంటుంది శారీ అంతా కూడా. మంచి కాంట్రాస్ట్ బ్లౌజులు అయితే వస్తాయన్నమాట. ఇవన్నీ కూడా లిమిటెడ్ గానే ఉంటాయి స్టాక్ అయితే మనకి. కలర్ చార్ట్ అంతా కూడా అలా మిక్స్ వస్తాయి మనకి.
అన్ని కలర్స్.
ఈ బార్డర్ కూడా చాలా బాగుంటుంది. ఇలా శారీస్ అయితే మనకి మిక్స్ వస్తాయి అన్ని కూడా మనకి. రేటు కూడా చాలా రీజనబుల్ గా ఇస్తాం మనం, కేవలం సిక్స్ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నాం మేడం. చూసారు క్లాత్ అయితే చాలా స్మూత్ గా ఉంటుంది అనమాట. కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది మనకి. మంచి ట్రెండింగ్ లో ఉన్న డిజైన్స్, కలర్స్ కూడా మనకి ఐటమ్ అయితే చాలా స్మూత్ ఉంది క్లాత్ అయితే మనకి.
లైట్ వెయిట్ ఉంటుంది కదా.
చాలా లైట్ వెయిట్ మేడం.
నెక్స్ట్ ఏ శారీస్ అండి?
ఈ కాటన్ శారీస్ అండి, ఇవన్నీ కూడా బ్రాండెడ్ ఐటమ్. ఇవన్నీ కూడా మనకి మిక్స్ లాట్ అనమాట. డ్యామేజ్ అయితే కాదు, ఫ్రెష్ మిక్స్ అనమాట. ఇవన్నీ కూడా మన కలర్ అనేది అసార్ట్మెంట్ అనేది ఏమి ఉండదు. సింగిల్ సింగిల్ డిజైన్స్ ఉన్నాయని కూడా మిక్స్ లాట్ అంట అంతా కూడా మనకి. ఏమన్నా ఇవన్నీ కూడా మనకి సెవెన్ ఫిఫ్టీ ఆ రేట్లో అమ్మే ఐటమ్ అండి. బ్లౌజ్ పళ్ళు కంపల్సరీగా వస్తుంది ప్రతి శారీకి. డ్యామేజ్ కూడా ఏముండదు. మన పూజ దగ్గర ఎక్కడికైనా పెట్టుకోవడానికి కానీ పెద్దలు పెట్టుకోవడానికి వాటికి కూడా ఉపయోగపడుతుంది. మంచి బ్రాండెడ్ ఐటమ్ ఇది అంతా కూడా శారీ అయితే మనకి. ఇదైతే పళ్ళు అండి. శారీ లుక్ అంతా కూడా ఇలా వస్తుంది. బ్లౌజ్ సపరేట్ పీస్ వేస్తాడు. బ్లౌజ్ కూడా ఒకసారి చూపిద్దాం.
ఈ బ్లౌజ్
ఇది బ్లౌజ్ మేడం. దీనిలో డిజైన్స్ అనేవి అన్ని కూడా మనకు మిక్స్ వస్తాయి ఐటమ్ అంతా కూడా. పర్టికులర్గా అదే డిజైన్లో కలర్స్ దొరకవండి ఏది కూడా.
ఒకటి ఒక డిజైన్.
ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ మిక్స్ లాట్ అండి ఇవన్నీ కూడా. డ్యామేజ్ మిస్ప్రింట్స్ కాదని ఫ్రెష్ ఐటమే, ఫ్రెష్ ఐటమ్.
ఫ్రెష్ అయితే.
ఇదిగోండి సిబోరి వచ్చింది అయితే సెవెన్ ఫిఫ్టీ రూపీస్. చాలా స్మూత్ ఉంటుంది.
ఎంత అండి ఇది?
ఇది వచ్చేసి మనం కేవలం ఫైవ్ హండ్రెడ్కి ఇస్తాం మేడం.
Five hundred.
Five హండ్రెడ్కి ఇస్తాం ఓన్లీ. ఈ మలాయ్ బాతికి క్లాత్ అయితే ఎయిట్ హండ్రెడ్ దాకా ఉంటుంది ఫ్రెష్ వచ్చేసి.
అవును.
ఇంకా కట్టలు అయితే ఉన్నాయి మనకి బండిల్స్ అయితే. మనం జస్ట్ వీడియో కోసం అయితే కొన్ని ఓపెన్ చేసి చూసారు కదా. ఇలా మిక్స్ లాట్ ఇవన్నీ కూడా మనకి ప్రత్యేకంగా ఒకే డిజైన్ కలర్స్ అనేవి ఏవి దొరకవు. మిక్స్ లాట్ అన్నీ వస్తాయి. ఇంకా బేల్స్ అయితే ఉన్నాయి మనకి.
ఏదైనా ఫైవ్.
ఏదైనా ఫైవ్ హండ్రెడ్ రూపీసే. విత్ బ్లౌజ్ వస్తుంది, కంపల్సరీ వస్తుంది. బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వస్తుంది, డ్యామేజ్ ఉండదు, మిస్ప్రింట్స్ ఉండదు. ఫ్రెష్ ఐటమ్ అన్నీ కూడా మనకి. ఇదిగోండి మేడం ఇవన్నీ దాంట్లో బేల్ మేడం అంతా అలా కలర్స్ వస్తాయి అన్నమాట.
ఇవన్నీ శారీస్. ఏదైనా only five hundred.
Only five hundred rupees.
ఇక్కడ ఈ షాప్ నుంచి థౌజండ్ ఎబో కొన్న వాళ్ళకి షిప్పింగ్.